Hi guys, uh, welcome to Doctor Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీలో బేసిక్స్ లెసన్స్ తెలుసుకుందాం. వెరీ బేసిక్స్ వెరీ బేసిక్స్ అంటే ఫస్ట్ పాయింట్, మనం పన్నెండు రాసులు, or we can call it as twelve houses. And తొమ్మిది గ్రహాలు, call it as nine planets. And వీటిని సులభంగా, I mean very ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవడం. These are basic very basics, మీ అందరికీ తెలుసు. బట్ స్టిల్ ఈ బేసిక్స్ ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే మనకు బేసిక్స్ స్ట్రాంగ్గా ఉంటాయో, ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటుందో, we can build a very good building or a castle with a strong foundation. So ఈ అందుకే ఈ బేసిక్స్, ఇది ఫస్ట్ లెసన్. మనం బేసిక్స్ని బాగా నేర్చుకుందాం, ఈజీగా గుర్తుపెట్టుకుందాం. Then we can take you know tough subjects one by one later. So ఇప్పుడు పన్నెండు రాశులు ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళకి చాలా ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఇది వచ్చిన వాళ్ళకి ఈజీ, కానీ రాని వాళ్ళకి ఈ పన్నెండు రాశులు ఎలా గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. ఇంకా తొమ్మిది గ్రహాలు మనకి అందరికీ తెలుసు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. ఇవి చాలా ఈజీ. కానీ ఏ గ్రహానికి ఏ హౌస్ యొక్క ఆధిపత్యం వచ్చింది, సి దీన్ని మనం ఒక ఈజీగా సులభంగా అంటే ఎలా గుర్తుపెట్టుకోవడమో ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ స్టైల్లో చార్ట్ వేసి చూద్దాం.
సో మన మేషం నుంచి తీసుకుంటే ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సో మనకు ట్వెల్వ్ హౌసెస్ చాలా ఈజీగా ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు చెప్పేయచ్చు. బట్ మనం ఎలా గుర్తుపెట్టుకోవడం? సో తొమ్మిది గ్రహాలు మనకు తెలుసు. సో ఇప్పుడు ఇక్కడ ఐదు మనకిది సింహంగా వచ్చింది. సో నెక్స్ట్ ఈ ఫోర్త్ కర్కాటకం అయింది. సో ఇప్పుడు సింహానికి అధిపతి మనం సూర్యుడిగా గుర్తుపెట్టుకుందాం. అదేవిధంగా కర్కాటకానికి చంద్రుడు అధిపతిగా గుర్తుపెట్టుకుందాం. సో ఇప్పుడు ఈ కర్కాటకం నుంచి ఈ పైన సిక్స్ హౌసెస్ కూడా చంద్రుడివే అనుకుంటే, ఇక్కడ సింహం నుంచి ఇక్కడ వరకు సిక్స్ హౌసెస్ సూర్యుడి అనుకుంటే, సో ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహానికి ఏ రాశులు వచ్చాయో గుర్తుపెట్టుకుందాం. సో ఇప్పుడు మన సూర్యమండలానికి అంటే మొత్తం గ్రహ మండలానికి సూర్యుడు కనుక రాజు అనుకుంటే, చంద్రుడు కనుక రాణి క్వీన్ అనుకుంటే, సో ఇప్పుడు మనం ఒక యువరాజుగా ఆర్ ప్రిన్స్గా బుధుడిని తీసుకొని, బుధుడు వెళ్ళి ఇప్పుడు సూర్యుడిని నాకు నీకు సిక్స్ హౌసెస్ ఉన్నాయి కదా, నాకు హౌస్ ఇమ్మని అడిగినట్టుగా చూద్దాం. సో అప్పుడు బుధుడికి సూర్యుడు ఈ కన్యారాశిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బుధుడు చంద్రుని దగ్గర కూడా వెళ్ళి అడగడం వల్ల చంద్రుడు బుధుడికి ఈ మిథున రాశిని ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకి అసురాచార్యుడు అయినటువంటి శుక్రుడు సూర్యుని వెళ్ళి ఒక హౌస్ అడిగినప్పుడు సూర్యుడు ఇక్కడ తులారాశిని, చంద్రుడు ఇక్కడ వృషభ రాశిని ఇవ్వడం జరిగింది. తర్వాత సైన్యాధిపతి అయినటువంటి కుజుడు సూర్యుని వెళ్ళి అడిగినప్పుడు ఇక్కడ వృశ్చిక రాశిని, ఇక్కడ చంద్రుడు మేషరాశిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సురాచార్యుడు దేవతల గురువు అయిన బృహస్పతి సూర్యుని అడిగినప్పుడు ఇక్కడ ధనుసు రాశిని, చంద్రుడు ఇక్కడ మీన రాశిని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సోల్జర్ are సైనికుడైనటువంటి శని వెళ్ళి సూర్యుడిని అడిగినప్పుడు ఇక్కడ సూర్యుడు మకర రాశిని, చంద్రుడు ఇక్కడ కుంభరాశిని ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి పన్నెండు రాశులు లో సూర్యుడికి సింహం నుంచి మకరం వరకు ఆరు, చంద్రుడికి కర్కాటకం నుంచి కుంభం వరకు ఆరు ఉంటే ఇప్పుడు వాళ్ళిద్దరు మాత్రం ఒక్కొక్క రాశితోనే మిగిలిపోయారు. అంటే సూర్యుడికి సింహరాశి, సింహరాశికి సూర్యుడు అధిపతి, అంటే సూర్యుడికి సింహరాశి ఒకటి మాత్రం మిగిలింది. సో కర్కాటకానికి చంద్రుడు అధిపతి, చంద్రుడికి కర్కాటకం ఒకటే మిగిలింది. సో ఇప్పుడు ఈజీగా చంద్రుడు పైన ఉన్న మిథునం, సు అంటే కర్కాటకం పైన ఉన్న మిథునం, సింహం కింద ఉన్న కన్య బుధుడికి ఆధిపత్యం వచ్చింది. తర్వాత కర్కాటకం నుంచి రెండోది పైన వృషభ రాశికి కింద సింహం తర్వాత రెండవ తులారాశికి ఆధిపత్యం శుక్రుడికి వచ్చింది. అదేవిధంగా మేష వృశ్చికాలకి కుజుడికి ఆధిపత్యం వచ్చింది. ధనుస్సు మీనాలకి గురువుకి ఆధిపత్యం వచ్చింది. మకర కుంభాలకి శని ఆధిపత్యం వచ్చింది. ఈ విధంగా ఇది వెరీ సింపుల్గా మనకి పన్నెండు రాసుల్ని మేషం నుంచి మీనం వరకు, తర్వాత తొమ్మిది గ్రహాలు ఏ ఏ రాశికి ఏ ఏ గ్రహ ఏ ఏ గ్రహం ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చిందో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో కావాలంటే ఈ వీడియోని ఇంకా రెండు మూడు సార్లు చూస్తే ఈజీగా అర్థమవుతుంది. బేసికల్గా ఫైనల్గా మనకి చంద్రుడి దగ్గర ఒక రాశి కర్కాటకమే ఉంది, సూర్యుడి దగ్గర ఒక రాశి సింహమే ఉంది. తర్వాత మిథున కన్యలు బుధుడికి, వృషభ తులలు శుక్రుడికి, మేష వృశ్చికాలు కుజుడికి, ధనుస్సు మీనాలు గురువుకి, మకర కుంభాలు శనికి రావడం జరిగింది. ఈ విధంగా మనకు పోర్ట్ఫోలియోస్ లాగా, అంటే కింగ్ ఎప్పుడైతే సన్ అనుకుంటే, క్వీన్ కనుక మూన్ అనుకుంటే, ప్రిన్స్ యువరాజుకి కర్కాటకం పైన ఉన్న మిథునం, సింహానికి కింద ఉన్న కన్య బుధుడికి, తర్వాత మిథునం పక్కన ఉన్న వృషభం, కింద కన్య పక్కన ఉన్న తుల మినిస్టర్ అయినటువంటి శుక్రుడికి, తర్వాత head of the soldiers or సైన్యాధిపతి అయినటువంటి కుజుడికి పైన ఉన్న మేషం, కింద ఉన్న వృశ్చికం, తర్వాత సురాచార్యుడు దేవతల గురువైన బృహస్పతికి కింద ఉన్న ధనస్సు, పైన ఉన్న మీనం, అదేవిధంగా సోల్జర్ అయిన శనికి మకర కుంభాలు ఆధిపత్యం రావడం జరిగింది. So very basic lesson guys, just try to you know memorize twelve houses and nine planets. ఈ విధంగా పన్నెండు రాసులు తొమ్మిది గ్రహాలు గుర్తుపెట్టుకోండి. దేనికి ఆధిపత్యం వచ్చిందో కూడా మీకు ఇప్పుడు తెలిసిపోయి ఉంటుంది. సూర్యుడు చంద్రులు మాత్రం ఒక్కొక్క రాశికి ఆధిపత్యం, సూర్యుడికి సింహం, చంద్రుడికి కర్కాటకం, ఇంకా బుధుడికి రెండు, శుక్రుడికి రెండు, కుజుడికి రెండు, గురువుకి రెండు, శనికి రెండు రాశులకు ఆధిపత్యం వచ్చింది. సో ఈ బేసిక్ లెసన్స్ మనం అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లెసన్లో మనం వింశోత్తరి దశలు, తర్వాత నక్షత్రాలు. సో ఎన్ని డిగ్రీస్, మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒక్కొక్క హౌస్కి థర్టీ డిగ్రీస్ అయినప్పుడు అందులో నక్ష ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు అయితే ఒక్కొక్క హౌస్లో తొమ్మిది పాదాలు ఉంటే each degree three point two zero degree ఒక్కొక్క పాదానికి వస్తే మొత్తం త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ degrees ఎలా ఉందో నెక్స్ట్ లెసన్లో చూద్దాం. Thank you for listening. All the best for your learning in astrology. Thank you.